నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
నువ్వు చీకటి చూసి ఆగిపోయావు, కానీ అక్క చీకటి వెనుకున్న వెలుగుని చూస్తూ వెళ్ళాలనుకుంది. అన్ని కథలు ఒకేలా ఉండవు మనోహరి గారు. అనాథాశ్రమంలో చేరేది ఎదుర్కొనే పిల్లలు మాత్రమే కాదు, తల్లిదండ్రులకి దూరమైన పిల్లలు కూడా అక్కడికే చేరుతారు. తల్లిదండ్రులు వదిలేసిన పిల్లల బాధ ఎంతుంటుందో, పిల్లలు దూరమయ్యాక తల్లిదండ్రులు కూడా మా నాన్న తప్పు లేకుండా కేలుగా మా నాన్న పడుతున్న బాధని, మోస్తున్న భారాన్ని చూస్తున్నా కాబట్టి చెప్తున్నా. గతంలో ఉన్నది చీకటో తెలియాలంటే ముందు ముందడుగు వెయ్యాలి.
చెప్పింది కూడా ప్రేమ ఉందని మేడం బలంగా నమ్మారు కాబట్టి గతాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలనుకున్నారు.
అవునమ్మా, ఆరుని దూరం చేసుకున్న తల్లిదండ్రులు తోడబుట్టిన వాడు ఎంత బాధపడుతున్నారో మనకు తెలియదు కదా.
నేను తీరుస్తానన్న. తన పిల్లల్ని తన తల్లిదండ్రుల ముందు నిలబడి ఆరు ఎంత గొప్పగా బ్రతికిందో, ఎంత ప్రేమని సంపాదించుకు నేను వాళ్ళకి చెప్తా.
అమ్మ, పాతికేళ్ల ముందు జరిగిన దాని గురించి ఇప్పుడు కనపడతావు, దానికోసం
తెలీదు మనోహర్, కానీ ఇవాళ నా ఆరుకి నేను మాటిస్తూ తను సగంలో ఆపేసిన పని నేను పూర్తి చేస్తా.
పిల్లలు మీరు వెళ్ళండి.
ఆయనతో కలిసి నేను మా అక్కని వెతుకుతా. ఎలా అయినా నా ముందు మా అక్కని నిలబెడతా.
మన పక్కన కొన్ని రోజులు అమ్మ లేకుంటేనే ఎంతలా అమ్మని మిస్ అయ్యాం కదా. మరి అమ్మ వాళ్ళ అమ్మని ఒకసారి కూడా చూడలేదు కదా, ఎంత బాధపడి ఉంటుందో.
ఇప్పుడు మనకేం కావాలి, హ్యాపీగా ఉన్నామా లేదా అని చూస్తూ ఉండేదమ్మ. ఒకసారి కూడా అమ్మకేం కావాలో అడగలేదు, హ్యాపీగా ఉందేమో అని.
మనమైనా ఒకరికొకరు ఉన్నాం కానీ అమ్మకి బ్రదర్ సిస్టర్స్ కూడా లేరు కదా. అప్పటి నుంచి ఎలా ఉందో.
దేవుడు అసలు మంచివాడు కాదా? చిన్నప్పుడు అమ్మకి, ఇప్పుడు మనకి అమ్మని దూరం చేశాడు.
తాతే ఎవరో తెలియగానే అమ్మని ఎందుకు వదిలేశారో గట్టిగా అడుగుతాను.
తెలియకుండా పుట్టి చనిపోవడం ఏంటక్క? ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా?
అమ్మ మళ్ళీ బ్రతికొచ్చి తాతయ్యని కలుసుకుంటే బాగుండు కదక్క. అప్పుడైనా అమ్మ ఎక్కడున్నా.
నాకెందుకు త్వరలోనే తాతయ్యని వస్తుంది. సరేలే, ఇప్పటికే లేట్ అవుతుంది, పదండి పడుకుందాం. ఆ పొద్దున్నే మిస్ అమ్మ నిన్ను డాడ్ దగ్గర, ప్రిన్సిపల్ దగ్గర చాలా రిస్క్ చేసి thanks చెప్పావా?
లేదు, అయినా అది మిస్ అమ్మ పనే కదా. తన పని తను చేసినందుకు కూడా thanks చెప్పాలా?
అంజు, ఇది చాలా దారుణమే. పాపం, ఒక్కసారి thanks చెప్తే ఏమైపోతుంది?
అయినా ఇప్పుడు మిస్ అమ్మ ఏమి మన కేర్ టేకర్ కూడా కాదు కదా. మిస్ అమ్మ అనుకునుంటే నిన్ను డాడీ దగ్గర ఇరికించేసేది కదా.
ఆ అవునవును, ఇరికించి ఉండాల్సిందిరా, అప్పుడు తెలిసేది ఎవరి పని ఏంటో.
మరీ వైలెంట్ గా తయారయ్యావేంటే? అయినా ఇప్పుడే మిస్ అమ్మకి thanks చెప్పి హగ్ చేసుకొని ముద్దు పెట్టాలా ఏంటి?
యాక్షన్ చేయి, ఓవర్ యాక్షన్ మాత్రం చేయకే.
పిల్లలు ఇంకా పడుకోలేదా మీరు? నాకు తెలుసు, ఖచ్చితంగా మంచం ఎక్కకుండా మీటింగ్ పెట్టుంటారు. ఫాస్ట్ గా వెళ్ళి పడుకోండి, మళ్ళీ పొద్దునే లేవాలి కదా, స్కూల్ కి లేట్ అవుతుంది. పడుకోండి పడుకోండి, పదండి.
మిస్ అమ్మ నిన్ను డాడ్ దగ్గర, ప్రిన్సిపల్ దగ్గర చాలా రిస్క్ చేసి కాపాడింది కదా, thanks చెప్పావా?
Thanks.
Thanks. అయ్యో, Thanks ఎవరికి చెప్తున్నావు అంజు? ఎందుకు చెప్తున్నావు? చెప్పు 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 చెప్పు.
ఎవరికి చెప్పకూడనిదైతేనే కదా వినిపించకుండా చెప్తారు. ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేని మనిషితో నేనుండాలి.
అడుగుతుంటే దిక్కులు చూస్తున్నావు ఏంటి అంజు? చెప్పు, thanks ఎందుకు చెప్పా? చెప్పు అంజు.
స్కూల్లో తనని కాపాడినందుకు మాకెవ్వరికీ అర్థం కాకూడదని నీకు మాత్రమే వినిపించేలా thanks చెప్పింది.
అమ్మదంగా అంజు, అమ్ము చెప్తుంది నిజమేనా? చెప్పు చెప్పు చెప్పు.
అవును, అయితే ఏంటి?
అంజు, నాకు ఈ thanks లేవి వద్దు, కానీ నువ్వెప్పుడు ఇలానే అల్లరి చేస్తూ సంతోషంగా ఉండు, నాకదే చాలు. సరే వెళ్ళు, పడుకో పడుకో.
ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకోండి. ఎక్కడైనా నొప్పొస్తుందా?
ఇక్కడ కొంచెం కలుక్కోమంటుంది డాక్టర్ గారు.
ఆగిపోతున్న గుండె మళ్ళీ కొట్టుకుంటుంది కదా, ఆ మాత్రం నొప్పి లేకపోతే ఎలా?
అంత పెద్ద ఆపరేషన్ జరిగింది కదా అండి, అందుకని కొన్ని రోజులు నొప్పిగా ఉంటుంది, కడుపులో మంట కూడా ఉంటుంది. కొన్ని రోజులు కారం తక్కువ తినండి.
అలాగే డాక్టర్ గారు. డాక్టర్ గారు, నాకు ఒక చిన్న సహాయం కావాలి.
చెప్పండి.
నాకేం బాగలేకపోయినా, నాకేదైనా చిన్న సమస్య వచ్చినా ముందు నాకే చెప్పండి, నా కూతురికి చెప్పకండి. నాకేమైపోతుందోనని భయపడిపోతుంది.
మీకు ఇంకేమీ కాదు సార్, ఏ సమస్య రాదు. ఒకవేళ వచ్చినా మీ పక్కన మీ అల్లుడు రూపంలో కొండంత బలం ఉంది సార్. తండ్రికి ఆపరేషన్ చేయించాలంటేనే తెల్లబోయిన మొహాలు ఒకళ్ళొకళ్ళు చూసుకునే వాళ్ళని చూశాను. కానీ మీ అల్లుడు క్షణం కూడా ఆలోచించకుండా ఎంత ఖర్చైనా ఏం కావాలన్నా నేను చూసుకుంటానని చెప్పాడు. అనడమే కాదు, మీ ఆపరేషన్ కోసం ఎక్కడెక్కడి నుంచో ఎక్స్పర్ట్స్ ని పిలిపించాడు. ఎన్ని పనులున్నా ఎంత బిజీగా ఉన్నా మేం మీకు చేసే ప్రతి ట్రీట్మెంట్ గురించి అడిగి మరీ కనుక్కునేవాడు. మీ అమ్మాయి నిజంగా చాలా అదృష్టవంతురాలండి.
అవును బాబు, నా కూతురు పడిన కష్టానికి ఆ భగవంతుడు బంగారం లాంటి భర్తనిచ్చాడు.
సరే అండి, నర్స్తో చెప్పండి, తనే చూసుకుంటుంది.
అలాగే
జాగ్రత్త.
పొద్దున పంపించాల్సిన టిఫిన్ ఇంకా పంపించలేదండి.
ఏమ్మా, ఇంక దేని గురించి ఆలోచించవా? నీ కంగారు లేదు సరే, కనీసం మనిషి మీద కనికరం కూడా లేకుండా.
డాక్టర్ గారు, అప్పుడే ఆ నర్స్ చెప్పేసిందా మీకు?
ఇలాంటివి ఒకరు చెప్పనవసరం లేదమ్మా, చూస్తే అర్థమైపోతుంది. భార్యగా కొన్ని బాధ్యతలుంటాయి, అవి నిర్వర్తించాలి కదా.
అది నాకు భార్య కాదు బాబు, భారం బరువు తెలియక నెత్తికి తగిలించుకున్నా.
సరిపోయింది.
మంగళ, బాగీకి ఫోన్ చేయి, అల్లుడు గారిని బాగీని రమ్మని చూడాలను.
సరే చేస్తాలే.
చేస్తానని మళ్ళీ కూర్చుంటావంటే వెళ్ళి చేయి.
చేస్తాలే.
అమ్మా,
ఇవాటితో ఈ ఇంటితో నాకున్న రుణబంధం తీరిపోతుంది. నా పిల్లలతో కలిసి ఉండలేకపోయినా కళ్ళ ముందు ఉన్నారనే ఆనందం ఉండేది. కానీ ఆ రాక్షసి మనోహరి ఇప్పుడు అది కూడా లేకుండా చేసింది.
అక్క.
ఏంటి మిస్సమ్మ?
ఏంటక్క నిన్న కనిపించలేదు, బిజీగా ఉన్నారా?
అవును మిస్సమ్మ.
ఏంటో అక్క, నువ్వు పక్కన లేకపోతే నాకేమీ తోచదు. నీకు బాగా అలవాటు పడిపోయానక్క. ఏదైనా సమస్య రాగానే నువ్వు పక్కనుంటే బావుండు అనిపిస్తుంది, నీతో పంచుకోవాలనిపిస్తుంది. బాధొస్తే నువ్వు పక్కనుంటే ఏదో ధైర్యంగా ఉంటుందక్క.
నేను కూడా. అవును, అదేంటి ఈ రోజు ఇంటి ముందు ఇంకా ముగ్గేలేదు?
ఏదైనా పండుగ వస్తే అత్తయ్య వేస్తారు, లేదంటే పనమ్మాయి వేస్తుంది. ఈరోజు
అయితే నువ్వే మిస్సమ్మ.
ఏంటక్క ఇంతలా అడుగుతున్నారు, ఏమైనా స్పెషలా?
గుడి లాంటి ఇల్లు కదా, ముగ్గుంటే బాగుంటుందని.
సరే నేను వెళ్ళి ముగ్గు తీసుకొస్తా. అక్క కలర్స్ ముగ్గు తెచ్చాను, ఏ ముగ్గేద్దాం?
లోటస్ ముగ్గు వేయి.
ఏ ఏ ముగ్గు?
లోటస్ తామర పువ్వు ముగ్గు.
నా గురించి మీ ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నట్టున్నాయి, వాటిలో ఒకటేస్తా.
ఆ మిస్సమ్మ, నీకు వచ్చిన ముగ్గు కాదు.
అర్థం కాలేదక్క.
ఆయనకి లోటస్ ముగ్గు అంటే చాలా ఇష్టం. ఆయన ఆ ముగ్గును చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవునా? అవును, ఆయనకి లోటస్ ముగ్గంటే ఇష్టమని మీకెలా తెలుసు?
అంటే అంటే వైఫ్ తో ఎక్కువగా ఆ ముగ్గే వేయించుకునేవారు, అందుకే నువ్వు కూడా వేస్తే బాగుంటుంది అని.
అయ్, నీ కాన్సెప్ట్ ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయింది.
ఏమర్థమైంది?
ఈ ముగ్గు వేసి ఆయన్ని ముగ్గులోకి దించమని చెప్తున్నారు అంతే కదా?
ఆ, నేనేం అలా చెప్పలేదు
అక్క, సంభాషణ ఏదైనా సారాంశం అదే కదా. సర్లే అక్క, లోటస్ ముగ్గు నీకొచ్చా? సరే, మీరు చెప్తూ ఉండండి, నేను వేస్తూ ఉంటాను.
మిస్సమ్మ, ఇప్పుడు చుక్కలు పెట్టు. అయ్యో మిస్సమ్మ, చూడు
చెప్పక్క, చాలా బాగుందక్క. ఫస్ట్ టైం చాలా బాగేసా.
ముగ్గు కాదు, మీ మొగుడిని చూడు.
ముగ్గు వేసే ముగ్గులో దించొచ్చు అనుకున్నాను, కానీ ఇలా మీరే అప్పిపోతారనుకోలేదు.
భలేవారండి మీరు. అయినా ఈ ముగ్గు నచ్చడం ఏంటి? అది రోజు వేయమని ఇలా గొడవ చేయడం ఏంటి?
ఈ ముగ్గు ఇష్టమే, కానీ ఈ ముగ్గు నువ్వు వేయడం ఇంకా ఇష్టం.
ఏంటండి మీరు ఇందాక స్నానం చేసి వస్తే ఇంకోసారి ఇదే ముగ్గు వేయమని చెప్పండి, మీతోనే వేయిస్తాను చూడండి.
నువ్వు పక్క నుండి చెయ్యి పట్టుకొని వేపిస్తానంటే నేను వేస్తా.
పని చేయరు, చేసే వాళ్ళని చేయనివ్వరు. ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి.
అనసూయ మీద ట్రోలింగ్, సింగర్ చిన్మయి మండిపాటు. అనసూయ మీద గత మూడు నాలుగు రోజులుగా ట్రోలింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. సింబా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో అనసూయ మాట్లాడిన మాటలతో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ హట్ అయ్యారు. నువ్వు పద్ధతి గురించి మాట్లాడుతున్నావా అంటూ పాత వీడియోలతో అనసూయను ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అనసూయ గతంలో చేసిన పిల్లల ప్రోగ్రాం, అందులో ఓ పిల్లాడితో ముద్దులు పెట్టించుకోవడం, లిప్స్ మీద కూడా ముద్దులు పెట్టించుకోవడం వంటి సీన్ల మీద జనాలు ట్రోలింగ్ చేశారు. అనసూయ పిల్లలతో చేసిన ఈ షో మీద చిన్మయి మండిపడింది. అసలు పిల్లలను ఇలాంటి షోలకు ఎలా తీసుకువస్తారు? అలాంటివి చేస్తుంటే అందరూ చప్పట్లు కొడుతూ ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు? వినోదం పేరిట పిల్లలతో దారుణమైన షోలు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఫన్ కాదని, అబ్యూజ్ అవుతుందని చిన్మయి ఘాటుగా స్పందించింది. ఇలా చిన్మయి లాంటి వ్యక్తి కూడా స్పందించడంతో అనసూయ తాజాగా లైవ్ లోకి వచ్చి క్లారిటీ ఇచ్చింది. షోలు ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంటర్టైన్మెంట్ ను ఎంటర్టైన్మెంట్ లానే చూడాలి. వాళ్లకు అనిపించింది చెప్పారు, అందుకే క్లారిటీ ఇస్తున్నా. అలాంటి షోలో మేం నవ్వకపోయినా ఎడిటర్లు తమకు నచ్చినట్లుగా ఎడిట్ చేస్తారు. అది షో అయినా పిల్లలకు అలాంటి షోలు చూపించమని ఎవరు అంటున్నారు? చూపించకండి, వాళ్ళకి చూపించే కార్టూన్ ఛానల్స్ ని మాత్రమే చూపించండి అని అనసూయ తిరిగి కౌంటర్ వేసింది. ఇక అదే లైవ్ లో ఓ నెటిజన్ ఏది ఏమైనా కామెడీ షోను చేయండి అని అడిగాడు. ఇప్పుడు కామెడీని కామెడీగా తీసుకునే పరిస్థితులు లేవని, ఏం చేసినా హట్ అవుతున్నారని, తనకు నచ్చిన షో వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తానని అనసూయ చెప్పుకొచ్చింది. ఆల్రెడీ అనసూయ ప్రస్తుతం కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోను చేస్తున్న సంగతి తెలిసిందే. శేఖర్ మాస్టర్ అనసూయలు జడ్జిలుగా చేస్తున్న ఈ షో ఇప్పటికే ట్రోలింగ్ తో బాగా ఫేమస్ అయింది.